కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్! జై భీమ్!
భారత రాజ్యాంగ నిర్మాత, పేదల పెన్నిధి, ఈ దేశానికి దిక్సూచి చూపిన నాయకుడు. ఈ దేశం 75 సంవత్సరాల తర్వాత కూడా కదలకుండా, ఎవరికి భయపడకుండా, ప్రపంచంలో ఒక్కటై, 150 కోట్ల జనాభా ఒక్కటై నిలుస్తున్నది దానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఈ రోజున్న భారతీయ జనతా పార్టీ దేశంలో బాబాసాహెబ్ గారి, అంబేద్కర్ గారి ఆశయాలతో, వారు రాసిన రాజ్యాంగ స్ఫూర్తితో, రాజ్యాంగ విలువలతో ఈ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా అంబేద్కర్ గారి వర్ధంతి ఎందుకు వచ్చింది? ఏ పార్టీ వల్ల వచ్చింది? ఏ పార్టీ మనోవేదనకు గురి చేసింది? అది భారతదేశంలో ఉన్న ఏ వ్యక్తి మర్చిపోకూడదు. అంబేద్కర్ గారిని అవమానించి రెండు సార్లు ఓటమి పాలు చేసి అప్పుడున్న అగ్రనాయకుడు, భారత ప్రధాని, అప్పటి భారత మాజీ ప్రధాని ఇంట్లో పనివాడితో ఓడగొట్టి అంబేద్కర్ గారిని మనోవ్యాధికి గురి చేసిన అంబేద్కర్ గారి చరిత్ర భారతదేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు జరగాలి. ఏ దుర్మార్గమైన కుటుంబం, ఏ దుర్మార్గమైన పార్టీ అంబేద్కర్ గారిని అవమానించి మనోవ్యాధకు గురి చేసి తొందరగా ప్రాణాలు కోల్పోయేట్టు చేసిన పార్టీ మనుషులను గుర్తుపెట్టుకోవాలి ఈ జాతి ఎప్పటికని చెప్తూ, ఎప్పటికీ అంబేద్కర్ గారి ఆశయాలతో పునరంకితమవుతాం. ఈ దేశాన్ని అగ్రగామిగా నిలుపుతాం. బోలో భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.